జర్నలిస్టులకు ప్రత్యేక చట్టాలు తెస్తామని సీఎం రేవంత్ అసెంబ్లీలో ప్రకటించారు. జర్నలిస్టుల ముసుగులో అసాంఘిక భాష వాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. జర్నలిస్టులకు విధి విధానాలు రూపొందిస్తామని, ఆత్మగౌరవం చంపుకుని దిగజారుడు రాజకీయాలు చేయబోమన్నారు. పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తున్నారని, హద్దులు దాటి మాట జారితే ఫలితం మరోలా ఉంటుందన్నారు. ఆడబిడ్డల గురించి అసభ్యకర పోస్టులు పెడితే ఊరుకునేది లేదని రేవంత్ రెడ్డి హెచ్చరించారు. భవిష్యత్తులో ఇలాగే మాట్లాడితే ఎవరిని వదిలిపెట్టేది లేదన్నారు.
అందుకే అధ్యక్ష, తమరు కూడా వే అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి, దీని మీద చర్చ జరగాలి. మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏవైతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా, ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు, జర్నలిస్ట్ కానోడిని క్రిమినల్ కిందనే చూస్తాము. అన్నిటికీ బరాయించుకుంటే తప్పులను అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్చీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటా అనేమన్నా ఏషాలు ఏదలుచుకోరు. అన్ని చట్టపరంగానే చేస్తా, చట్టాన్ని పరిధి నేను దాటను. ప్రతిదానికి ఒక శిక్ష, ఒక విధానం ఉంది, ఏది కూడా పరిధి దాటను, ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని.